Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే పాన్ కార్డ్ గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరికైతే యూస్ఫుల్ అయితే అవుతుంది ఈ వీడియో. అండ్ అలాగే ఈ డీటెయిల్స్ ఏంటి అనేది నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలాగే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి పాన్ కార్డ్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అని ప్రతి ఒక్కరికైతే తెలిసిందే కదా అండి. సో ఇప్పుడు ఎలాంటి ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్కి కానివ్వండి, లేకపోతే మనకి ప్రతి ఒక్క దానికి ఏదైనా IT returns file చేయాలన్నా, పెట్టుబడులు పెట్టాలన్నా, ఎలాంటి ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్కైనా మనకైతే పాన్ కార్డ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి కదా. సో ఈ పాన్ కార్డ్ గురించి ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే నేను తీసుకొచ్చానండి. సో చాలామంది ఏంటంటే సమ్ టైమ్స్ పాన్ కార్డ్ మర్చిపోయినా కూడా, లేకపోతే ఎక్కడైనా పోగొట్టుకున్నా కూడా చాలా వరకు అయితే ఇబ్బంది అవుతుంది. సో మనం ఇన్స్టంట్గా ఈ పాన్ కార్డ్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి మొబైల్ నుంచి అనేది నేను ఇప్పుడు ప్రాసెస్ అయితే చూపిస్తానండి. సో చాలా సింపుల్గా ఉంటుంది. మన దగ్గర మొబైల్ ఉంటే మన పాన్ కార్డ్ మనం తీసుకురాకపోయినా, ఇన్ కేస్ పోయినా కూడా మనము ఇన్స్టెంట్గా అయితే మొబైల్ నుంచి విత్ ఇన్ టూ మినిట్స్లో అయితే మనము పాన్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. దీన్నే ఈ పాన్ కార్డ్ అంటారు. సో ఇదైతే మనము టూ ప్రాసెస్లో అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి after that download e PAN అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆఫ్టర్ that మన ఆధార్ కార్డ్ నంబర్ అండ్ అలాగే మన డేట్ ఆఫ్ బర్త్ ఇయర్ కంప్లీట్గా ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా వస్తుంది. క్యాప్చా ఎంటర్ చేయగానే మన మొబైల్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ రావడం జరుగుతుందండి. సో వన్స్ ఓటీపీ వచ్చిన తర్వాత ఆ ఓటీపీ ఎంటర్ చేయగానే అక్కడ డౌన్లోడ్ పాన్ కార్డ్ అని వస్తుంది. డౌన్లోడ్ చేయగానే పీడిఎఫ్ ఫార్మాట్లో అయితే ఉంటుందండి. సో వన్స్ ఆ పీడిఎఫ్ ఫార్మాట్ ఓపెన్ చేయగానే పాస్వర్డ్తో అయితే ప్రొటెక్ట్ అయి ఉంటుంది. సో ఆ పాస్వర్డ్ అయితే మనము మన డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో ఆ డేట్ ఆఫ్ బర్త్ దానిపైన ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయంగానే మనకైతే డౌన్లోడ్ అయితే అయిపోతుంది. సో ఇలా ఒక వేలో అయితే మనం ఈజీగా పాన్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు ఎన్ఎస్డిఎల్ వెబ్సైట్ నుంచి. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనం ఇన్కమ్ ట్యాక్స్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. సో అది కూడా చూసేద్దాము. సో ముందుగా మనం W W dot income tax dot government dot ఇన్లోకి అయితే వెళ్ళాలి. అక్కడ చెక్ స్టేటస్ అని డౌన్లోడ్ పాన్ ఆప్షన్ అని వస్తుంది. అక్కడ మన ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఎంటర్ చేయంగానే మనకైతే ఒక ఓటీపీ వస్తుంది. సో ఆ ఓటీపీ ఎంటర్ చేయంగానే మనకు డౌన్లోడ్ ఈ ప్యాన్ అయితే ఆప్షన్ వస్తుందండి. సో సింపుల్గా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా టూ ప్రాసెస్లో మనం సింపుల్గా అయితే ఈ ప్యాన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా అండి. సో ఎప్పుడైనా మనము మన పాన్ కార్డ్ మనం వెంట తీసుకెళ్ళకపోయినా, మనం ఏదైనా మర్చిపోయినా, ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు సింపుల్గా ఈ ప్రాసెస్లో అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. So hope you understand. Thank you for watching. And next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో వాళ్ళకి చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు పాన్ కార్డ్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కాబట్టి. ఓకేనా? Thank you and please do like, subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. Once again thank you once again and like చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా? బాయ్ అండి. Thank you for watching. Bye.